అందరికీ నమస్కారం అండి. కొత్త ఇంట్లో వచ్చి హాయిగా ఊపిరి పీల్చుకున్నాను. ఇల్లు బాగుండటమే కాదు, మంచి గాలి వెలుతురు ఉచితంగా దొరుకుతున్నాయి. హైదరాబాద్లో ఇలాంటి ఇల్లు బ్రహ్మచారులకు దొరకడంలో ఇప్పుడు వింతేమీ లేదంటున్నారు సీనియర్లు. మా బాబాయ్ చెప్తుండేవాడు, హైదరాబాద్లో బ్రహ్మచారులకు ఎవరూ ఇల్లు ఇచ్చేవాళ్ళు కాదని, చిక్కడపల్లి స్వరాజ్ హోటల్లో ఉండేవాడినని. మరి ఇప్పుడు ఇంత మార్పు ఎలా వచ్చింది? దానికి కారణం నాకు తెలియదు. కానీ ఈ ఇంటి ఓనర్ పిల్లలిద్దరూ అమెరికాలో ఉండడంతో వారికి సహాయంగా ఉంటాననో, సెక్యూరిటీగా పనికొస్తాననో, చిన్న చిన్న పనులు చేసి పెడతాననో, అత్యవసరానికి దగ్గరుంటాననో, అద్దె ఎక్కువ వస్తుందనో నాకు ఈ మంచి పోర్షన్ అద్దెకిచ్చారు. వారికి ముందుగా ధన్యవాదాలు. సామానంతా సర్దుకొని ఆ శనివారం సాయంత్రం బెడ్రూమ్ కిటికీ తెరిచి అటు పక్క ఏముందో చూశాను. నేను ఇంటిలాంటి రెండంతస్తుల ఇల్లు ఉంది. ఆ ఇంటికి వెనక చిన్న వరండా ఉంది. అక్కడ పూల మొక్కలు చాలా ఉన్నాయి. అందమైన పూల మొక్కలు చాలా ఉన్నాయంటే ఆ ఇంట్లో మంచి అభిరుచి ఉన్న స్త్రీ ఉండాలి. ఇప్పుడైతే ఎవరూ కనపడట్లేదు. ఆదివారం బద్ధకంగా నిద్రలేచేసరికి తొమ్మిది అయింది. కాఫీ పెట్టుకొని సిప్ చేస్తూ బెడ్రూమ్ కిటికీ నుంచి బయటికి చూశాను. ఎదురుగా ఆ ఇంట్లో వరండాలో కనిపించింది ఓ మెరుపు తీగలాంటి అమ్మాయి. తులసి మొక్కకి నమస్కారం చేసుకుంటూ ఒక్కసారి టర్నింగ్ ఇచ్చుకో అనుకుంటుండగానే నా వైపు తిరిగింది. ఒక్క క్షణం ఆశ్చర్యం, ఆనందం. ఎంత అందంగా ఉంది, బ్రహ్మదేవుడికి అంత మంచి టేస్ట్ ఉందా అని ఆశ్చర్యం గొలిపే ఓ అందాల రాశి. పౌర్ణమి నాటి ఆకాశంలో ఉదయంలో పూస్తున్న అరుణ కిరణాల, సాయం సంధ్యలో మెరిసిపోయే పడమటి కనుమల్లా ఎర్రటి కిరణాలు జాలువారితే మెరిసే హిమాలయాలపై ఊగులాడే మేఘంలా కొద్ది క్షణాలు కనబడి నన్ను కదిలించేసింది. నా జీవితంలో ఏదో మార్పు రాబోతుందని అంతర్దృష్టి అంతర్లీనంగా కదలాడింది. కవులు వర్ణించే అప్సరసలా ఉంది ఆ అమ్మాయి. విశాలమైన ఆ అమ్మాయి కళ్ళు నన్ను కట్టిపడేశాయి. అంత పెద్ద కళ్ళతో ప్రపంచం మొత్తాన్ని ఒక్కసారి చూడొచ్చు అనిపించింది. ఈ ఇల్లు అద్దెకి తీసుకోవడం అదృష్టం అనిపించింది. ఎంతకాలంగానో ఎదురుచూస్తున్న మానస సుందరి ఎదురుగా ప్రత్యక్షమైంది. ఆ అమ్మాయిని పరిచయం చేసుకోవాలని మనసు తొందర పెట్టింది. కానీ ఎలా? ఏమిటి మనసింత వేగంగా పోతోంది? మనసంటేనే వేగానికి ప్రతీక. మనసంటేనే కళ్ళేలకు లొంగంది. మనసంటేనే భ్రమల్లో ముంచెత్తేది. మనసంటే తొందరపడి త్వరగా తీరిగ్గా విచారించేది. మనసంటేనే కలల ప్రపంచంలో విహరించేది. మనసంటేనే కిందకి దిగటానికి తిరస్కరించేది. మనసంటేనే వాస్తవానికి దూరంగా కవ్వించేది. అందుకే అంటారు, మనసుని నియంత్రించుకుంటే ఎంతటి ఆనందమైనా పొందొచ్చు అని. ఇప్పుడు నియంత్రించుకునే అవసరం ఏముంది? ఆ అమ్మాయి కళ్ళను చూసి చొంగ కార్చుకోగానే అంతా అయిపోయిందా? ఎంత కథ ఉంది ముందు. రోజు ఆఫీస్కి వెళ్లే ముందు మూడు గంటలు, ఆఫీస్ నుంచి వచ్చాక రాత్రి పద్దాకా కిటికీలోంచి ఆ అమ్మాయి కోసం చూస్తూనే ఉన్నాను. కానీ మిస్ అవుతూనే ఉన్నాను. ఎప్పుడో కానీ ఆ అమ్మాయి దర్శనం కావట్లేదు. ఆ రోజుల్లో విశ్వామిత్రుడి తపస్సు చెడగొట్టడం కోసం మేనక వచ్చింది. ఈ రోజుల్లో మేనక కోసమే తపస్సు చేస్తున్నాం. అంటే ఆ ఎదురింటి అమ్మాయి కోసం తపస్సు చేస్తున్నానన్నమాట అంతరాత్మ ప్రశ్నించింది. ఈ అంతరాత్మకి బుద్ధి లేదు. మంచి టైంలో నేనున్నానంటుంది. ఎస్ అన్నాను. అనకేం చేస్తాను? నిజంగా అదే మరి. ఇది పిచ్చా లేక ఇచ్చా?
ఆదివారం ఆ అమ్మాయి కనబడింది. అప్పుడే స్నానం చేసి వరండాలోకి వచ్చింది. ఎంత అందంగా ఉంది. ఆ మధ్య ఒక సర్వేలో చదివాను, ఆడవాళ్ళు ఎప్పుడూ చాలా అందంగా కనిపిస్తారు అని అడిగితే నైంటీ పర్సెంట్ మగవాళ్ళు స్నానం చేసిన వెంటనే అని జవాబు చెప్తారట. అది నిజమే అని ఇప్పుడు తెలుసుకున్నాను. ఫ్రెష్గా ఉంటుందన్నమాట ఆ అందం. ఉఫ్, మనసు గందరగోళంలో పడిపోతోంది. ఏం చేయాలి? నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పేనా? ఉఫ్, నిజంగానే ఇది ప్రేమేనా? పరిచయం కూడా లేని స్త్రీని ప్రేమించడం ఏమిటి? ప్రేమంటే మనసుకి సంబంధించింది కదా. కేవలం అందాన్ని చూసి పడిపోతే అది ప్రేమ ఎలా అవుతుంది? ప్రేమంటే ఏమిటి మరి? ఇప్పుడు ఆ విషయం మీద చర్చలు ఏమిటి? వెధవ, ఆ ఆలోచనలు ఆపి ఆ అమ్మాయిని చూసుకోరా. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తుందో. మెరుపు కంటే వేగంగా మాయమైపోతుంది. ఆ అందాన్ని వర్ణించడానికి ఏ శ్రీనాథ మహాకవి కాకపోతేనే, ఆ అందాన్ని చిత్రించడానికి ఏ రవివర్మనో కాలేదే. ఆ అందాన్ని ఓ సీసాలో బంధించి ఆనందించడానికి మాయల మంత్రికున్నో కానే. ఏమిటి ఈ వైపరీత్యం? అందమైన ఆడదాన్ని సీసాలోనా బంధించడమా? ఇది శాడిజం అంటే. ఆ అమ్మాయిల ముఖం మీద యాసిడ్ పోసే వాళ్ళకి, అమ్మాయిల్ని బలవంతంగా అనుభవించే వాళ్ళకి నాకు తేడా ఏంటి? చిచ్చి, ఇలాంటి ఆలోచన రానియకే మనసా, నీకు దండం పెడతా. కానీ పాశ్చాత్యులు ఆడవాళ్ళకి కొలతలు కనిపెట్టారు. మిగిలిన అన్ని ఆవిష్కరణలేగా. ఆ అమ్మాయిలకి ఈ కొలతలేంటి? ఒక రకమైన పిచ్చి. కొంతమంది వస్ పస్తులు కూడా ఉంటారు అందమైన నాజూకైన రూపం కోసం. జీరో సైజ్ అంటారు. ఈ అమ్మాయి కూడా అలాంటి ఉపవాస దీక్షలు ఏమైనా చేస్తోందా? అంత సన్నగా ఉంది. సన్నగా ఉన్న ఇక్కడి నుంచి చూస్తే దృఢంగా కనిపిస్తోంది. మనసులో శరీరంలో తపన. ఇది తప్పు అని తెలిసి కూడా ఆగని ఆలోచనలు, వయసు కల్పిస్తున్న ప్రకంపనలు, నియంత్రణ లేని మనసు కనే కలలు, శరీరాన్ని పిండేసే కట్టడి కాగని స్వద్వివంసక ఊహల మాయాజాలాలు, విరహాన్ని ప్రేరేపించే విహంగాలు. వీటి ముందు ఓడిపోవటం సహజంగానే జరిగేదే. గెలుపంటే అదొక విధివ్రాత, అద్భుతమైన ఆత్మశక్తి. అది కూడగట్టుకోవాలంటే కావాలి చెక్కు చెదరని ఆత్మ నిగ్రహం. అది కొంతమందికే దక్కే వరం. ఇవేవీ లేవే నా దగ్గర. ఈ ఆలోచనల ముందు నిగ్రహం కోల్పోయి ఓడిపోయి ఉడికిపోతున్నానే. ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోయినట్లుంది. ఆ వరండా ఖాళీగా బోసిగా కనిపించింది. మెరుపులు పోయి చీకటిగా కనిపిస్తోంది. రవి అన్న పిలుపుకి లోకంలోకి వచ్చి పడ్డాను. ఇంటాయన పిలుపు అది. ఏదో పని చెప్తాడు పాపం అనిపిస్తుంది. కానీ మంచి ఊహాలోకంలో విహరించే సమయంలో పిలుస్తుంటాడు. మళ్ళీ పాపం. తలుపు దగ్గరికి వేసి కిందకి వెళ్ళాను. రవి, చూసావా వేప చెట్టు ఎలా పెరుగుతోందో? ఇంకా నెల రోజుల్లో నీ కిటికీని కప్పేస్తుంది. నీ బెడ్రూమ్ని ఏసీ చేసేస్తుంది. నిజమే, చాలా వేగంగా దిట్టంగా పెరుగుతోంది. నా రూమ్ యొక్క ముందు చల్లగా ఉండబోతోంది. నిజంగానే సార్, చాలా ఫాస్ట్గా ఉంది. ఏం పెడుతున్నారు దానికి? నీళ్లు పోస్తే గొప్ప.
చెట్లకి ఎంత విశ్వాసం సార్, ఉత్త నీళ్ళకే సంతోషపడిపోతాయి. మనకెంత సుఖాన్ని ఇస్తాయో. అవునయ్యా, అందుకే కృతజ్ఞతగా వాటిని నరికేస్తుంటాం. అవి లేని లోటు త్వరలోనే తెలుసుకుంటాం. చేతులు కాలేక ఆకుల కోసం వెతుక్కుంటాం. నిజంగానే మా ఇంటి ఓనర్కి చెట్లంటే మహా ఇష్టం. ఇంటి నిండా ఏవో చెట్లు ఉపయోగపడేవే వేశాడు. అవి పెరుగుతుంటే సంతోషపడతాడు. అది పెరిగిన వయసు వల్ల వచ్చింది కాదు, పెరిగిన మనసు వల్ల. పైకి వెళ్ళాను నా స్వప్నసుందరిని వెతుక్కునే ప్రయత్నంలో. వెతుక్కునే ప్రయత్నం ఏమిటి? మనసులో పెట్టుకున్న అమ్మాయిని ఎక్కడో వెతుక్కోవడం ఏంటి? ఓహ్, నాకు కూడా కవిత్వం వచ్చేస్తుంది ఏమిటి? ఆ రోజు అనుకోకుండా ఆ అమ్మాయి ఆగుపడింది రోడ్డు మీద. వెనకే నడుచుకుంటూ వెళ్ళాను. దాన్నే స్టాల్కింగ్ అంటారు. గుండె కొట్టుడులో వేగం ధ్వనించింది. ఇలాంటి పని ఎప్పుడు చేసెరగను. అంటే సత్ప్రదాయమనో వంకాయమో కాదుగా, దానికి మర్యాదైన పేరు సిగ్గు, షైనెస్. ఆ అమ్మాయితో ఏం మాట్లాడాలి? I love you అని ఒక్క మాటలో కరెక్ట్గా చెప్పేస్తే బెరటు బెడిసి కొట్టేస్తుందేమో. నేనెవరో తెలియదు అని ఎందుకు అనుకోవాలి? నేను తను చూస్తున్నట్లే తను కూడా నన్ను చూస్తూ ఉండొచ్చు కదా, నా మీద ప్రేమ కలిగి ఉండవచ్చు కదా. మనసు మళ్ళీ వేగం పెంచేసింది. ఈ ఊహాలోకాల నుంచి బయటపడరా విధవా. నన్ను పరిచయం చేసుకోవాలి, తన అందాన్ని పొగడాలి, తన పట్ల నేనెంత ప్రేమ పెంచుకుంది చెప్పాలి, నన్ను గురించి కాస్త ఆలోచించమని చెప్పాలి, నా హోదా గురించి చెప్పాలి. అది చెప్తేనే కదా నా పట్ల నమ్మకం పెరిగేది. ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి పెళ్ళాడడానికి ఎన్నో ఆలోచిస్తుంది. అందులో ఒకటి రక్షణ, ఆర్థికంగా, సామాజికంగా, కుటుంబ పరంగా, ఇలా ఎన్నో. ఈ విషయాల్లో ఆమెకి నమ్మకం కలిగించాలి. ఒక అడుగు ముందుకేస్తే ఇంటాయన సహాయం కోరవచ్చు. ఇంతగా అమ్మాయి కులమేంటో, పెద్దల అంగీకారం కావాలంటే అదొక పెద్ద సమస్య. ఇన్ని ఆలోచిస్తున్నాను, అసలు మా మధ్య సామరస్యం ఉంటుందా? మనసులు కలవాలి కదా, అప్పుడే కాదు ప్రేమో వ్యామం వ్యామోహమో తేలేది. ఇవన్నీ తేలాలంటే ముందుగా పరిచయం ఏర్పడాలి, మాట్లాడుకోవాలి, అభిప్రాయాలు పరస్పరం తెలుసుకోవాలి. అందుకు ఈ అడుగు ముందుకు పడాలి. వేగంగా ఆ అమ్మాయిని చేరుకునే ప్రయత్నం చేశాను. చాలా దగ్గరికి వచ్చేసాను. ఇంకా హలో చెప్పాలి. అప్పుడే కారు వచ్చి ఆ అమ్మాయి ముందు ఆగింది. డోర్ తీసుకున్న అమ్మాయి కారు ఎక్కేసింది. ఒక్క క్షణం నిస్తేజుడినే నిలబడిపోయాను. ఇంత గొప్ప అవకాశం లభిస్తే అలా చేజారిపోయిందే, మళ్ళీ ఇలాంటి అవకాశం దొరుకుతుందా? నిరాశతో వెనక్కి తిరిగాను. ఆ కారు ఎవరిది? ఇంటి దగ్గర కాకుండా ఇంత దూరంలో కారు ఎక్కిందేమిటి? ఎవరెక్కించుకెళ్లారు? వాళ్ళకి ఈ అమ్మాయికి ఏమిటి సంబంధం? పిచ్చి పిచ్చి ఆలోచన చిరాకు పుట్టించాయి. తప్పిపోయిన అవకాశం మనసుని పీడించింది. మళ్ళీ అలాంటి అవకాశం కోసం ఎదురు చూడడమా, లేక వాళ్ళ ఇంటికి వెళ్ళి పరిచయం చేసుకోవడమా నిర్ణయించాలి. కిటికీలోంచి ఎదురుచూపులు పిచ్చితనం. శరీరంలో తపన పెరగడం తప్ప ఉపయోగం లేదు. అది ప్రేమో మోహమో తెలియని గత్తర. ఆ రోజు ఏ నిర్ణయం తీసుకోలేకపోయాను. రెండో రోజు ఆఫీస్ పని మీద చెన్నై వెళ్లాల్సి వచ్చింది. పది రోజుల తర్వాత ఇంటికి వచ్చి చకచకా బెడ్రూమ్లో కిటికీ తలుపులు తీశాను. ఆ సుందరిని చూసి ఎన్నో యుగాలైనట్టుంది. ఆ పది రోజులు అవే ఆలోచనలు, అదే తపన, అదే తొందర, ఆలస్యమైపోతున్న తొందర. కిటికీ తెరిచిన ఒక్క క్షణం పిచ్చెక్కినట్లయింది. వేప చెట్టు పెరిగిపోయింది ఆ కిటికీకి అడ్డంగా, ఎదురింటి వరండాని మూసేస్తూ. ఇంత త్వరగా పెరిగిందేంటి ఈ వేప చెట్టు?
ఇంత దట్టంగా ఉన్నాయి ఆకులు. చేత్తో చెట్లు మండల్ని పక్కన జరపాలని ప్రయత్నించా. చేతికి అందలేదు. ఆజానుబాహుని కాకపోతేనే ఆకులు గాలికి కదిలినప్పుడు కొంచెం కనిపిస్తోంది ఎదురింటి వరండా. అయితే ఇప్పుడు అమ్మాయి కోసం ఎదురు చూడడమే కాదు, ముందు గాలి కోసం ఎదురు చూడాలి. ఎందుకు ఇలా జరిగింది? కాలకృత్యాలు తీర్చుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాను. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి కిటికీ తెరిచాను. వేప చెట్టు దర్శనమిచ్చింది. అందులో చీకటి కమ్ముకుంటున్న సమయం. మరేదీ కనబడడం లేదు. వంట చేసుకుంటూ ప్రతి పది నిమిషాలకు ఒకసారి చూస్తున్నా. ఆ వరండాలో లైట్ వెలుతురు కనబడింది. మనుషులు కనపడటం లేదు. చెట్టు అడ్డం. ఆ చెట్టును నరికించేయాలి. ఇంటి ఆయన ఒప్పుకోడు. ఆయన ఒప్పుకోవడం ఏంటి, నాకే ఇష్టం ఉండదు. కానీ ఇది జీవన్ జీవన్మరణ సమస్య లాంటిదే. అడ్డం వస్తున్న కొమ్మను ఒక్కదాన్ని నరికించుదాం. అదొక్కటే పరిష్కారం. గదిలోకి వెలుతురు రావడం లేదని చెప్తాను. ఆయన గారు ఒప్పుకోవాల్సిందే. రేపు ఉదయమే మాట్లాడాలి. ఆ రాత్రి ఆ సమస్య పైన ఆలోచన అంతా. ఆ అమ్మాయికి నాకు మధ్య విలన్లా ఈ వేప చెట్టు వచ్చిందే. ఆ సుందరిని కనీసం చూసుకునే భాగ్యం కూడా లేదా నాకు? భగవాన్! మరో రోజు ఉదయం ఇంటాయనతోటి భేటీ వేశాను. వేప చెట్టు నా బెడ్రూమ్ కిటికీని కప్పేసి గాలి వెలుతురు లోనికి రాకుండా చేసింది. అడ్డం వచ్చే కొమ్మని నరకమని చెప్పా. ఆయన ఒక చిరునవ్వు పారేసి వేప చెట్టు గురించి వివరించాడు. వేప చెట్టు, తులసి మొక్క ఇంట్లో ఉండాలి రవి. అవి మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. వేప చెట్టు క్రిమికీటకాల్ని రానీదు. ఆ గాలి ఒంటికి మంచిది, చల్లదనాన్ని ఇస్తుంది. నీ రూమ్ ఇక ఏసీ అయిపోతుందనుకో. వెలుతురు కొంచెం తగ్గుతుందేమో కానీ గాలి వస్తుందోయ్. పగలంతా ఆఫీస్లోనే ఉంటావు. రాత్రి ఎలాగూ లైట్ వేసుకోవాల్సిందేగా. పైగా బెడ్రూమ్ నిద్రపోయే గదే కదా. నా ఉద్దేశంలో నీకు పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. ఆదివారం టీవీ చూస్తూ ఎలాగో హాల్లోనే కూర్చుంటావు. మా టైంలో చిన్న వేప కొమ్మలతోనే పళ్ళు తోముకునే వాళ్ళం తెలుసా? ఇప్పుడు కాల్గేట్ టూత్పేస్ట్లో వేపని కలుపుతున్నారట. అడ్వర్టైజ్మెంట్ చూడలేదు? ఉగాది రోజున వేప పచ్చడి ఎందుకు తింటాం? అది ఆరోగ్యవంతం కాబట్టే. అలాంటి వేప చెట్టును కొట్టమంటావేమిటోయ్? కొన్నాళ్ళు చూడు. కాదంటే అప్పుడు ఒక కొమ్మ కొట్టిస్తానులే. అప్పటికి చెట్టు బాగా పెరుగుతుంది. ఒక కొమ్మ నరికితే బాధపడదు. ఏమంటావు? అనే అనేందుకేముంది, సరే అని నిరాశగా పైకి వెళ్ళిపోయాను. దట్టంగా పెరిగిన వేప చెట్టు నా గదిని బయట ప్రపంచానికి దూరం చేసేసింది. రోజులు గడుస్తున్నాయి. ఆ అమ్మాయి మళ్ళీ కనపడే అవకాశం దొరకలేదు. రోజు ఆ కిటికీ తీసి ఆశగా ఆ ఇంటి వైపు చూస్తాను. నిరాశగా కిటికీ తలుపు వేసేస్తాను. క్రమంగా కిటికీ తెరవడం కూడా మానేశాను. ఆ అమ్మాయి గురించిన ఆలోచనలు క్రమంగా తగ్గిపోయాయి. సెలవు రోజుల్లో కనిపిస్తోందేమోనని బయట తిరిగి తిరుగుతూ ఉండేవాడిని. కనబడేది కాదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి పరిచయం చేసుకుందాం అనుకున్నాను. ఆలోచన కూడా పక్కన పెట్టేశాను. నాలో కలిగిన ఈ మార్పు నాకే ఆశ్చర్యం కలిగించింది. మనిషి కడక కనపడకపోతే మర్చిపోతామా? మర్చిపోకపోయినా ఆ తీక్ష తగ్గిపోతుందా? అదేంటి ఈ సృష్టి విచిత్రం. అలా ఆ అమ్మాయిని వదిలేశానే అని, ఓడిపోయానే అని అప్పుడప్పుడు గుండెని పిండుకుంటున్నాను. నా జీవితంలో శూన్యం కోపం వేప చెట్టు మీద అలానే ఉండిపోయింది. దట్టంగా పెరిగిన ఆ చెట్టును తిట్టుకుంటూనే ఉన్నాను. అది నా పక్క పోర్షన్లో కొత్త ఫ్యామిలీ దిగే వరకు, ఆ ఫ్యామిలీలో అందమైన అమ్మాయిని నేను కనిపెట్టే వరకు. కొద్ది రోజుల తర్వాత ఎదురింటి అమ్మాయి వాళ్ళ ఇల్లు ఖాళీ చేస్తూ కనిపించారు. ఆ పనమ్మాయి అక్కడే ఉంటే మాట్లాడాను. ఆ అమ్మాయి విడాకులు తీసుకుంది సార్. పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలిసి అత్తారోళ్ళు హింసించారట. అమ్మాయి ఉద్యోగం చూసుకుని ఆఫీస్ దగ్గర ఇల్లు చూసుకుని వెళ్తున్నారు. మనసులో బాధ కలిగింది, సానుభూతి కలిగింది, పాప అనిపించింది. కానీ అమ్మాయికి పెళ్ళైపోయిందన్న విషయం నన్ను ఒక్క క్షణం బాధ పెట్టింది. నా అంతరాత్మ నేనున్నానంది. ఇప్పుడు విడాకులు తీసుకుంది కదా అమ్మాయి, నీ లైన్ క్లియర్ అయినట్టే కదా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? నవ్వి కదే నువ్వు, నన్నే ఎందుకు బాధపడతావే? ఇదండి బ్యాచిలర్స్ మనస్థితి. ఓకే, కథ నచ్చిందని నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.